విద్యార్థినీలు లైంగిక దాడులపై అవగాహన కలిగి ఉండాలి: సిఐ గంగాధర్. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని బాలికోన్నత పాఠశాల ఆవరణంలో అన్ని తరగతుల విద్యార్థులకు ఆత్మకూరు సిఐ గంగాధర్ లైంగిక దాడులపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ గారి ఆదేశాలతో, ఆత్మకూరు డిఎస్పీ కె వేణుగోపాల్ గారి సూచనలతో వారం రోజుల పాటు సర్కిల్ పరిధిలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలో విద్యార్థినులకు మరియు పాఠశాల ఉపాధ్యాయ సిబ్బందికి ఈ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని సిఐ గంగాధర్ తెలిపారు. రెండు రోజుల క్రితం వెలుగులోకి వచ్చిన ఘటనలో ఓ విద్యార్థినిని స్కూల్ వ్యాన్ డ్రైవర్ మరియు మరో యువకుడు పలుమార్లు అఘాయిత్యానికి పాల్పడ్డారని, ఈ విషయంలో విద్యార్థి ప్రవర్తనలో వస్తున్న తేడాను గమనించి తల్లిదండ్రులు విద్యార్థినిని ప్రశ్నించగా జరిగిన ఘటనను వివరించడంతో విషయం వెలుగులోకి వచ్చిందని, దీంతో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా జిల్లాలోని అన్ని పాఠశాలలో విద్యార్థినీలకు లైంగిక దాడులపై అవగాహన కల్పిస్తూ పలు సూచనలు చేస్తున్నట్లు తెలిపారు. ఎవరైనా లైంగిక వేధింపులకు పాల్పడుతున్నట్లు అనుమానం కలిగినా, వారి చర్యల పట్ల సందేహం కలిగిన అటువంటి వ్యక్తుల గురించి తల్లిదండ్రులకు, సన్నిహితులకు లేదా పోలీసులకు తెలియపరచాలని సిఐ గంగాధర్ సూచించారు. త్వరలో ఈ పాఠశాల సమీపంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామని తెలిపారు.
ఒక నైన్త్ క్లాస్ పాపని వ్యాన్ తోలే వ్యాన్ డ్రైవరు అమ్మాయిని రేప్ చేశాడు. వాడితో పాటు ఇంకొక ఫ్రెండ్ని కూడా తీసుకెళ్ళాడు. స్కూల్కి వస్తూ ఉంది, ఎంటీ బస్సులో తీసుకెళ్ళి బీచ్ వైపు తీసుకెళ్ళి అమ్మాయిని కొట్టి గందరగోళం చేసి, ఇది చాలా కొత్త కొంత కొన్ని రోజులుగా జరుగుతూ ఉంది. వీడు కాకుండా వీళ్ళిద్దరూ తిరిగేది ఇంకో ఫ్రెండ్ గమనించి వాడు వీళ్ళిద్దరిని బ్లాక్మెయిల్ చేస్తే వీడెళ్ళి వాడికి అప్పచెప్పాడు. ఇలాంటివి జరుగుతున్నాయి. కొన్ని చోట్ల నాన్ టీచింగ్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు మన గుమస్తా కానీ, క్లర్క్ కానీ, స్కూల్ వ్యాన్ డ్రైవర్స్ కానీ, గేట్ మ్యాన్ కానీ ఇలా ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ పిల్లల మీద కన్నేస్తున్నారు.
ఈరోజు నెల్లూరు జిల్లా ఎస్పీ గారైన కృష్ణకాంత్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, అలానే మా ఆత్మకూరు డిఎస్పీ గారు వేణుగోపాల్ సార్ ఆదేశాలతోటి ఈ మధ్య రాష్ట్రంలో చాలా చోట్ల ఈ చిన్నారుల పైన అగాత్యాలు జరుగుతున్నాయి. అప్ టు ఫిఫ్త్ నుంచి టెన్త్ క్లాస్ చదువుకునే పిల్లలపైన ఈ స్కూల్ వ్యాన్ డ్రైవర్లు కానీ, నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ, స్టాఫ్ కానీ చాలా చోట్ల జరిగి వీళ్ళ మీద పోక్సో కేసులు నమోదని, దీనిపైన నెల్లూరు జిల్లా ఎస్పీ గారు ఈ వన్ వీక్ ఈ రోజు నుంచి పదో తేదీ నుంచి అప్ టు పదిహేడో తేదీ వరకు కూడా అన్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ అట్లానే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా వెళ్ళి మన పోలీస్ అధికారులందరూ కూడా వాళ్ళని మోటివేట్ చేసి ఈ బాలికలు ఎక్కడైతే వీళ్ళు వనరబుల్ అవుతున్నారో, ఎక్కడ వీళ్ళు నేరాలకి పాల్పడే అవకాశము వీళ్ళు దొరుకుతున్నారో అవన్నీ కూడా వాళ్ళ లోకల్లో మేనేజ్మెంట్ అలానే హెచ్ఎం వీళ్ళందరితో కూడా టీచర్స్తో మాట్లాడి ఆ పిల్లల్ని వారి వారి బారి నుంచి ఎలా కాపాడుకోవాలా, అలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళని ఎలా రిస్క్ చేయాలనే దానిపైన వన్ వీక్ పాటు వీళ్ళందరికీ అవేర్నెస్ క్యాంపులు పెట్టమన్న దానిలో భాగంగా ఈరోజు మన government junior government girls high స్కూల్కి వచ్చి హెచ్ఎం గారి పర్మిషన్ తోటి అలానే మిత్రుడు శ్రీహరి ఎన్జిఓ వీళ్ళందరితో కూడా కలిసి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం అయింది. దీనిలో వీళ్ళు ఎన్ని రకాలుగా ప్రలోభాలకు గురవుతారనే దాని మీద వాళ్ళకి తెలియజేసి అట్లా గురి కావద్దని వాళ్ళందరూ కూడా హెచ్చరిక జారీ చేయడం ఉంది. Thank you.